జ్యోత్స్నకి ఆ సత్యరాజ్ ఫస్ట్ హోటల్ అమ్ముతానని చెప్పి ఆ తర్వాత ఊహించని విధంగా అక్కడున్న దీపా కార్తిక్లకి హోటల్ అమ్మేస్తాడు కదా. ఆ విషయం వాళ్ళ నా గ్రానీతో చెప్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ లోపు ఈ పారిజాతం అంటుంది, నువ్వు నాకు చెప్పకుండా చేస్తున్నావు, నా సలహాలు నువ్వు వినాలి, లేకపోతే నువ్వు ఇబ్బందుల్లో పడతావని తిడుతుంటే ఈ లోపు జ్యోత్స్న జ్యోత్స్న అంటూ ఈ ఉంటాడు కదా తాతయ్య, ఓ గట్టి గట్టిగా అరుస్తుంటాడు అనమాట. కోపంతో ఊగిపోతుంటే ఏమైందని చెప్పేసి జ్యోత్స్న వచ్చేసరికి మొత్తం జ్యోత్స్న బండారం అంతా బయటపడుతుంది. ఏంటంటే దొంగ లెక్కలు రాయిస్తుంది కదా ఆడిటర్ దగ్గర, అవన్నీ బయటపడిపోతుంది అనమాట. అయితే ఇంక వాళ్ళ తాతయ్య తిడతాడు, మామూలుగా తిట్టాడు, నువ్వు అన్నిట్లోనూ ఫెయిల్ అయ్యావు జ్యోత్స్న, ఆ ఎంప్లాయీస్ విషయంలో, స్టాఫ్ మెయింటెనెన్స్ విషయంలో ఫెయిల్ అయ్యావు, రెస్టారెంట్ని నష్టాల్లోకి నెట్టేశావు, ఆఖరికి నువ్వు ఆ తప్పులు సరిదిద్దుకునే క్రమంలో కూడా ఫెయిల్ అయ్యావు అంటే అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, ఈ పిల్ల మీద అనవసరంగా మనం నమ్మకం పెట్టుకున్నాము అంటే తప్పు తన దాంది కాదు కార్తిక్ది అంటే అదేంటి అని అడుగుతారు. కార్తిక్ అనే పురుగు తన మెయిన్ మైండ్ని తొలిచేస్తుంది, కార్తిక్నే పెళ్లి చేసుకోవాలి, కార్తిక్తోనే ఉండాలి, కార్తిక్ ప్రేమ దక్కాలి అని తన మైండ్ పనిచేయటం లేదు అంటే ఈలోపు నా పారిజాతం కార్తిక్ని తిడుతుంటే నువ్వు నోరు మూసుకో, తిట్టాల్సింది కార్తిక్ని కాదు, చెయ్యాల్సింది పని ఉంది, ఇవాళ 2 రోజుల్లో తన మనసు మార్చుకుంటే మార్చుకుంది, లేకపోతే నేను జ్యోత్స్నకు పెళ్లి చేసేస్తాను, ఇంకొక ఆప్షన్ ఏం లేదు అంటే దానికి జ్యోత్స్న తల్లిదండ్రులు కూడా మీరు ఏమంటే అదే మామయ్య గారు అంటారు. జ్యోత్స్న మాత్రం నేను చేసుకోనంటే చేసుకోను తాతయ్య అని చెప్పేసి భీష్మించి కూర్చుంటుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అయితే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఈ వీడు ఉంటాడు కదా జ్యోత్స్న తాతయ్య అంటాడు, జ్యోత్స్న ఇలా తయారవడానికి మంది కూడా తప్పు ఉందిరా, దాని మనసుని మనమే లేనిపోని ఆశలన్నీ పెట్టాము, కొంత టైం పడుతుందని చెప్పేసి మనవరాలు బాగా అర్థం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకా తాతయ్య డెసిషన్కి జ్యోత్స్న బాగా ఫీల్ అవుతుంది. ఇక మరోవైపు కార్తిక్ కొత్త హోటల్ ఓపెన్ చేసి మనకి ఆన్లైన్లో అంటే ఇప్పుడు జొమాటో, స్విగ్గీ ఇలాంటివి వచ్చాయి కదా, వాటిలో రేటింగ్ 0 ఉంది, ఆ రేటింగ్ని మనం మార్చాలి, టాయిలెట్స్ని, టేబుల్స్ని అన్నిటినీ నీట్గా ఉంచాలి, టేస్ట్ నెంబర్ 1గా ఉండాలి, ఎవరైనా ఏదైనా పని చెప్తే ఇది నాది కాదు అని పక్కకి వెళ్ళకూడదు అంటూ అక్కడున్న వాళ్ళందరికీ నీట్గా అన్ని విషయాలు చెప్తాడు. ఈలోపు అక్కడికి జ్యోత్స్న వచ్చి ఆన్లైన్లో నేను నీకు 0 రేటింగ్ ఇస్తాను అంటే ఇచ్చిన జాలే కానీ బయలుదేరని చెప్పేసి జ్యోత్స్నకే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. దీప కార్తిక్లు ఇద్దరు కలిసి జ్యోత్స్నకి బుద్ధి చెప్పి బయటికి పంపిస్తారనమాట. అంటే రాబోయే కాలంలో జ్యోత్స్న ఈ హోటల్ విషయంలో ఆన్లైన్లో ఏదో చేద్దామని ప్లాన్ చేస్తుంది, కానీ అక్కడ తన ఇది చెల్లదు. అయితే ఈలోపు దీప స్పెషల్ ఉప్మా బిర్యానీ చేస్తే అందరూ బాగుంది బాగుందని సూపర్గా తింటారు.